Welcome to Omega India News. Rajendranagar సర్కిల్లోని professor Jayashankar విశ్వవిద్యాలయంలో వ్యవసాయ విద్యార్థులతో తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ సమావేశమయ్యారు. యూనివర్సిటీలో జరుగుతున్న పరిశోధనలు, విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. యూనివర్సిటీ భూములు అన్యక్రాంతం కాకుండా చూడాలని విద్యార్థులు స్పీకర్ గడ్డం ప్రసాద్ను కోరారు.
స్పీకర్ గడ్డం ప్రసాద్ మాట్లాడుతూ గత ప్రభుత్వం అడ్డగోలుగా అప్పులు చేసి Telangana ప్రభుత్వం అప్పుల కుప్పగా చేశారని అన్నారు. యూనివర్సిటీ భూములు కూడా అన్యాక్రాంతం కావడంలో కూడా గత ప్రభుత్వ నిర్లక్ష్యం ఉందన్నారు. నిధుల కొరత కారణంగా అన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలు చేయలేకపోతున్నామని, అతి త్వరలో ప్రజలకు ఇచ్చిన అన్ని హామీలను నెరవేరుస్తామని స్పీకర్ గడ్డం ప్రసాద్ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ గారు బండా జానయ్య గారు నన్ను మరి స్థానిక శాసనసభ్యులను పిహెచ్డి స్టూడెంట్స్తోని ఇంట్రడక్షన్ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఇంటరాక్షన్ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో స్టూడెంట్స్ కానీ, టీచింగ్ స్టాఫ్ కానీ, నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ ఎన్నో సమస్యలు మా దృష్టికి తీసుకొని వచ్చిండ్రు. తప్పకుండా ఆ సమస్యలన్నీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని పోయి ఈ వ్యవసాయ విశ్వవిద్యాలయాన్ని పూర్వ వైభవం తీసుకువచ్చే ఉద్దేశం కాంగ్రెస్ పార్టీకి ఉన్నది కాబట్టి, ఎందుకంటే ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ వ్యవసాయ రంగం మీద కాంగ్రెస్ పార్టీకి ఉన్న ప్రేమ కానీ పట్టు కానీ ఇతర పార్టీలకు లేవు కాబట్టి తప్పకుండా స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో పూట ఏ విధంగా అయితే వ్యవసాయ రంగాన్ని కాపాడబడ్డదో అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తప్పకుండా వ్యవసాయ రంగాన్ని కాపాడతాము, ఈ యూనివర్సిటీకి పూర్వ వైభవం తీసుకొని వస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Government నిర్ణయం అది. నేను పోయినాయంటే ప్రైవేట్లు ఆక్రమించుకునే అన్ని మళ్ళీ వాపసు తీసుకుందాం అన్నది కరెక్ట్.
ఇప్పుడు వీసీ గారు చెప్తారు
అది దాన్ని మళ్ళీ మీరు తప్పుదో పట్టియకుండా.
మనం కాపాడుకోవాలి. యూనివర్సిటీ ఏ విధంగా ముందు తీసుకోవాలి ఆలోచన ముందు తీసుకోవడానికి ముఖ్యంగా యూనివర్సిటీ దీనికి విద్యార్థులకు మంచి పేరు ఉన్నది. చూస్తుంటాం మేమందరం కూడా. ఎండల్లా ట్రైనింగ్ ఉండే విద్యార్థులందరూ కూడా ఎంతో సుఖంగా కష్టంతో దీన్ని అందరూ కూడా ట్రైనింగ్ తీసుకొని రైతులకు ఏ విధంగా చేయాలనే ఆలోచనతో రైతుల ముందు తీసుకోవాలి, ఏ విధంగా తీసుకుని ఇక్కడ పెట్టిన పంటలన్నీ కూడా మందులు లేకుండా పంటలు పెడతాం. చాలా మనకు ఆనందం, చాలా సంతోషం.
దీన్ని ఏ విధంగా తీసుకున్నారు రైతులకు అందరికీ బాగుందని చెప్పి ఈ రైతు సంఘం రైతు మీటింగ్ కూడా పెట్టి ప్రతి సంవత్సరం మీటింగ్ పెడుతూనే ఉంటాం, చెప్తూనే ఉంటాం. ఈ ప్రభుత్వం వచ్చినాక ఇంచుమించు 4-5 మాటలు ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. ఎందుకంటే తుమ్మల నాగేశ్వరరావు గారు రావడం జరిగింది, శ్రీనివాసరెడ్డి గారు రావడం, శ్రీధర్ బాబు గారు అందరూ కూడా వచ్చి ఈ సమస్యలను కూడా ఏమేమి తీసుకుని చేయాలనే ఆలోచనతో ముందు తీసుకుని జానయ్య గారు కూడా వైస్ ఛాన్సలర్ గారు ఆయనకు ఒకటే, దీన్ని నేను ఒక హోదా అనేది కాదు, దీనికి ఒక మంచి పేరు ఆయన ఆలోచనతో ఉన్నాడు. ఆలోచన తగ్గట్టుగా ప్రభుత్వం తీసుకొని ఇలా ప్రసారాన్ని మన స్పీకర్ గారు కూడా అదే కారణం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు.